ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ వ్యక్తి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూద్దాము. సో మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి యొక్క లేట్ నైట్ థాట్స్ మీ మీద ఎలా ఉన్నాయి అనేది మనం, అంటే మీ గురించి ఏం ఆలోచిస్తారు లేట్ నైట్స్లలో అనేది మనం చూద్దామండి. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు personal readings కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మెసేజ్ అయినా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు అనమాట. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. బట్ personal readings అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు, ఫ్రీగా అయితే చెయ్యరండి. సో personal readings తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మనీ పే చేయాలి అనేది కొంచెం గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ కనెక్ట్ అవ్వదండి. సో ఈ రీడింగ్ అనేది పర్టికులర్గా మీకు మీకోసమేనా అనేది మీకు క్లారిటీ కావాలి, మీ సిచ్యువేషన్కి మీకు సొల్యూషన్ కావాలి, క్లారిటీ కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అనేది వస్తుందన్నమాట. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా, మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. సో లేట్ నైట్లో మీ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయనేది చూసేద్దాం. మీ వ్యక్తికి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. అంటే ఇంటర్నల్గా కన్ఫ్యూజన్ ఉందని ఈ కార్డ్ అయితే చూపిస్తుంది. వాళ్ళ హార్ట్లో క్లారిటీ అనేది లేదండి. మీ గురించి ఫీలింగ్స్ అనేటివి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి మీ మీద ఫీలింగ్స్. ఆలోచిస్తున్నారు, కానీ వాళ్ళ మనసులో డౌట్స్ ఉన్నాయి, ఫియర్స్ ఉన్నాయి, ఇన్సెక్యూరిటీస్ కూడా ఉన్నాయండి. ఈ బాండ్లో వాళ్ళు ఎందుకు ఇన్సెక్యూరిటీగా కూడా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. కానీ అవి మీ మీద అంటే ఇంట్రెస్ట్ ఉందండి. ఇంట్రెస్ట్ ఏంటంటే సప్రెస్ చేయడం, అంటే మీ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఆ ఇంట్రెస్ట్ని చూపి అంటే చూపించడం లేదు వాళ్ళు, అంటే బయట చూపించట్లేదు. ఎందుకు అంటే వాళ్ళలో కన్ఫ్యూజన్ ఉంది, ఫియర్ ఉంది, క్లారిటీ లేదు. కానీ స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నా సరే, ఇంట్రెస్ట్ ఉన్నా సరే అవి బయట చూపించట్లేదు. మీ పైన వాళ్ళకి అట్రాక్షన్ అనేది ఉందండి. స్టిల్ ఇప్పటికి కూడా వాళ్ళకి మీ మీద ఇష్టము ఉంది, అట్రాక్షను ఉంది. కానీ వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారండి. అంటే చాలా హిడెన్ ఎమోషన్స్ అయితే వాళ్ళ వాళ్ళల్లో ఉన్నాయని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు రిగ్రెట్గా, ఎమోషనల్ లాస్గా అనేది చూపిస్తుందండి. అంటే ఈ వ్యక్తి ఏంటి అంటే మీ ప్రేమని కోల్పోయానని చాలా బాధపడుతున్నారండి. మీతో అంటే ఎలా అంటే మీతో ఉన్న పాస్ట్ సిచ్యువేషన్ని తలుచుకొని చాలా బాధపడుతున్నారండి. మీతో ఉన్నప్పుడు లైఫ్ ఇలా ఉండేది అని చెప్పి. సో వాళ్ళకి ఎన్ని ఆఫర్స్ వచ్చినా లేకుంటే వాళ్ళ అంటే మీరు కాకుండా వాళ్ళ లైఫ్లో ఏదైనా ఇంకా లవ్ కానీ లేకుంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ ఏదైనా ఉండి వాళ్ళు ప్రేమను ఇస్తున్నా సరే ఆ ప్రేమను వీళ్ళు తీసుకోలేకపోతున్నారు. అంటే కోల్పోయినా మీ ప్రేమను కోల్పోయాను అన్న బాధలోనే ఉన్నారు. కానీ వాళ్ళకి వాళ్ళ నుండి వస్తున్న ప్రేమ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా సరే వాళ్ళ దగ్గర ఉన్న ఆప్షన్ అనేది చూడలేకపోతున్నారండి. అంటే ఎమోషన్స్ని లోపల పెట్టుకొని ఫీల్ అవుతున్నారు. అంటే మీ పైన ఉన్న ఎమోషన్స్ని లోపల అంటే మనసులో పెట్టుకొని ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తున్నారు అని ఈ కార్డ్ కూడా చెప్తుందండి. సో ఇంకా ఇక్కడ ఏంటి అంటే ఈ నైట్ టైమ్స్ యాంగ్జైటీ అనేది చాలా ఎక్కువైతుందండి వీళ్ళకి. టెన్షన్ వచ్చేస్తుంది. అండ్ స్లీప్లెస్ నైట్స్ కూడా ఉన్నాయి. అంటే మీ గురించి వాళ్ళ మైండ్లో ఇంకా సాల్వ్ కాని ఫీలింగ్స్ అయితే చాలా ఉన్నాయండి. అంటే చాలా ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళకి. మేబీ వాళ్ళకి ఏంటంటే గిల్ట్ కూడా ఉందండి. ఈ రిలేషన్షిప్లో ఏం జరిగిందో ఏంటో కానీ వాళ్ళు గిల్ట్ ఫీల్ అవుతున్నారు. ఫియర్ ఉంది, మిమ్మల్ని లాస్ అవుతున్నాను అని చెప్పి బాధపడుతున్నారు. వాళ్ళు నైట్ టైంలో అయితే అస్సలు పడుకోవట్లేదండి, నిద్రే పోవట్లేదు అసలు. చాలా చాలా డీప్గా అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా యాంగ్జైటీ ఉందండి వాళ్ళకి పాపం. టెన్షన్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇంత ఉన్నా సరే వాళ్ళు బయటపడట్లేదు చూసారా, అది వేరే లెవెల్ కదా అసలు. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ హార్ట్లో మీ మీద ప్రేమ ఉందండి. అంటే వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఉందండి. ఈ కార్డ్ అయితే క్లియర్గా చెప్తుంది వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఉందని. బట్ ఏంటంటే స్లోగా ఉంటారండి ఈ వ్యక్తి. సో ఫాస్ట్గా మూమెంట్ తీసుకునే వ్యక్తి కాదు. స్లోగా ఎమోషనల్లీ అంటే ఎమోషనల్లీ ఆలోచిస్తారు. కాకపోతే అది బయట పడకుండా ఈ సిచ్యువేషన్ని ఎలా స్టెబుల్గా ప్రాక్టికల్గా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్లు ఆలోచిస్తారు. వాళ్ళ మనసులో మీకోసం సాఫ్ట్గా రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయండి. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో అవి వాళ్ళు బయట చూపించట్లేదు, యాక్షన్ యాక్షన్ కూడా తీసుకోవట్లేదండి. సో కొంచెం డిలే అనేది చేస్తున్నారండి ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఏంటి అంటే ఏమ ఏమంటారు జస్ట్ కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారండి. అంటే స్ట్రక్ అయిపోయారు. సో జస్ట్ రిలాక్స్గా ఆలోచిస్తున్నారు. అంటే ఏది జరిగితే అది జరగని, ఎలా అయితే అలా కానీ లైఫ్, నేను ఇంక ఈ బాధను పడలేను, ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి ఒక అలానే హ్యాంగ్డ్ మ్యాన్ అంటారు కదా, సో కార్డే హ్యాంగ్డ్ మ్యాన్ కార్డ్ అనమాట. సో మీ మీద ప్రేమ అనేది కనెక్షన్ అనేది ఉందండి. కానీ లేట్ నైట్స్లో వాళ్ళకి ఇంట్రోస్పెక్షన్ చేస్తూ ఉన్నారంటే ఆత్మ విమర్శన అంటారు కదా, అలా ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఉందా, నేను తన తన లైఫ్లో ఉంటానా ఉండనా, సో ఇంకా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా చాలా డౌట్స్తో అయితే ఉన్నారండి. ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మీతో చాలా స్ట్రాంగ్గా ఎమోషనల్ బాండ్ని ఇండికేట్ చేస్తుందండి. మీ వ్యక్తికి మీ మీద డీప్ సోల్ లెవెల్ కనెక్షన్ అయితే ఉంది. వాళ్ళ మనసులో చాయిస్ కూడా ఉన్నాయండి. అంటే వాళ్ళు చాయిస్ చేసుకుంటారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉన్నట్లు చూపిస్తుంది. అంటే మీ పైన ఉన్న ఫీలింగ్స్కి సరెండర్ అవ్వాలనా, లేకుంటే మైండ్లో ఉన్న ఫియర్స్ని అంటే ఫియర్స్ని వినాలా, అంటే వాళ్ళకి ఏదో మైండ్లో ఫియర్ ఉందండి. సో ఆ ఫియర్కి సో ఆ భయాన్ని వదిలేయాలనా, లేకుంటే మీకు మీ ఫీలింగ్స్కి సరెండర్ అయిపోయి మీ వైపు రావాలనా, ఇలా ఆలోచిస్తున్నారు. ఒకవేళ వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేకపోతే కెరియర్ అయినా కావచ్చు అండి. మళ్ళీ థర్డ్ పార్టీ అంటే వేరేలా తీసుకొని బాధపడొద్దు. సో ఇదండి, వాళ్ళు ఏంటి అంటే చాలా విధాలుగా ఆలోచిస్తున్నారు. మీ వ్యక్తి లేట్ నైట్లో అయితే మీ గురించి చాలా చాలా ఫీల్ అవుతున్నారండి. మీ వాళ్ళు ఏంటంటే నైట్ టైంలో అసలు పడుకోవట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ ప్రేమ గురించి వాళ్ళకి క్లారిటీ అనేది కావాలి అని చెప్పి అనుకుంటున్నారు. చాలా డౌట్స్ ఉన్నాయి, యాంగ్జైటీ ఉంది, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. ఇన్ని ఉన్నా సరే ఈ వ్యక్తి బయటకైతే చాలా హుందాగా కనిపిస్తారండి. చాలా హుందాగా, అంటే అబ్బాయి ఇతను లైఫ్లో సారీ ఆ వ్యక్తి లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఏమీ బాధ లేదు, వాళ్ళకి ఈ పర్సన్ ఉన్నా లేకపోయినా ఒకటే, ఏం ఫరక్ పడదు, వాళ్ళ లైఫ్ వాళ్ళు చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నారు అన్నట్లు బయటకు కనిపిస్తారండి. కానీ వాళ్ళ మనసులో చెప్పలేనంత బాధ, చెప్పలేనన్ని భయాలు, చెప్పలేనన్ని డౌట్స్, నిద్ర పట్టకుండా ఆలోచనలు, ఓవర్గా థింకింగ్ అండి, ఫుల్ యాంగ్జైటీ ఉంటుంది, అండ్ రిగ్రెట్స్ ఉంటాయి, ఫియర్ ఉంటుంది, గిల్ట్ ఉంటుంది. అన్ని ఏవైతే ఒక మనిషిని ఎంతలా బాధ పెట్టే థింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా ఈ వ్యక్తిలో ఉన్నాయండి. లేట్ నైట్స్లో మరీ మరీ వ్యక్తికి గుర్తుకొస్తుందండి. మీ బాండ్ అనేది, మీతో ఉన్న సిచ్యువేషన్ అనేది ఈ వ్యక్తి చాలా ఎక్కువగా గుర్తు తెచ్చుకుంటారు. మీ ప్రేమ అనేది వాళ్ళకి చాలా చాలా ఎక్కువగా గుర్తుకొచ్చి వాళ్ళు ఏం చెయ్యాలో తెలియక, అసలు ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక సైలెంట్గా ఉంటారు. ఇందుకు రీజన్ నాకు తెలిసి ఏంటంటే మీరు వెంట పడినప్పుడు వీళ్ళు నాకేం అవసరం లేదన్నట్లు ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా బాధపడుతున్నారు, కానీ మీ నుండి కాంటాక్ట్ కానీ ఇవేమీ వాళ్ళకి వెళ్ళకపోవడం వల్ల మీరు వాళ్ళని వదిలేశారేమో అన్న భయం కూడా వాళ్ళకి ఉందండి. కాకపోతే వాళ్ళకి తెలియదు కదా మీరు కూడా ఇక్కడ బాధపడుతున్నారు, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు అనేసి. సో నేను మీకేం చెప్తున్నాను అంటే ఖచ్చితంగా మీరున్న నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటికి వచ్చి మీ సెల్ఫ్ కేర్ పైన, సెల్ఫ్ గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. ఈ వ్యక్తి అయితే ఎక్కడికి వెళ్ళరండి, ఖచ్చితంగా వస్తారు. కొంచెం స్లోగా వస్తారు, వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ వీళ్ళ నుండి అయితే మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ కూడా ఉందండి. మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుంది. ఎందుకంటే లేట్ నైట్స్లో వీళ్ళకి వీళ్ళ థాట్స్ మామూలుగా లేవు మీ మీద. సో అంత ప్రేమ ఉండి కూడా వీళ్ళు బయటపడకుండా లోపలే దాచుకోవడం అయితే నిజంగా గ్రేట్ అనే చెప్పొచ్చు అనమాట. సో చూసారు కదండి మీ వ్యక్తి యొక్క లేట్ నైట్ థాట్స్ ఇంకా ఇంతలా ఉన్నాయి ఉన్నాయన్నమాట. సో ఇది జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయితేనే తీసుకోండి. పర్టికులర్గా మీ సిచ్యువేషన్కి మీకే ఈ రీడింగ్, I mean మీకు మీకు మీ వ్యక్తి గురించి తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్స్లో అనేది మీకు క్లారిటీ వస్తుంది, మీకు ఒక సొల్యూషన్ కూడా దొరుకుతుంది అనమాట. సో నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో అయితే కలుస్తాను. జై సాయిరామ్.